హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మన కమర్షియల్ ప్రాపర్టీ సితార సెంటర్ విజయవాడలో వచ్చిన ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది 294 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. మొత్తం మీద పర్ మంత్ మనకి 1,25,000 రూపాయల రెంట్లు అయితే వస్తున్నాయన్నమాట. చాలామంది అయితే విజయవాడ సిటీలో కమర్షియల్ లాంటి ప్రాపర్టీ అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. సితార సెంటర్ మెయిన్ రోడ్లో అయితే ఈ మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగిందండి. ప్రపోజల్ రేట్ అయితే 4,50,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కొలతలు వచ్చేసేసరికి ప్రాపర్టీ ఇది 42 వెడల్పు, 63 లోతు అయితే ఉంటుంది. 6 సెంట్ల దగ్గర దగ్గరగా అయితే ఉంటుందండి ప్రాపర్టీ. ఎవరైతే ఒక కమర్షియల్ ప్రాపర్టీ రెంటల్ పర్పస్ అయితే చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా, వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు అండి. టోటల్గా వచ్చేసరికి 294 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 42 ఇంటూ 63 కొలతలు అయితే ఉంది. సితారా విజయవాడలో రావడం అయితే జరిగిందండి. పర్ మంత్ 1,25,000 రూపాయలు, 1,25,000 రూపాయలు పర్ మంత్ రెంట్ అయితే వస్తుంది. 4,50,00,000 ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి.